అబౌట్ ఇట్ ఐ నె కంప్లీట్ డీటెయిల్స్ అబౌట్ సోల్సో హౌ కన్ ఇన్స్టిగేట్ దోస్తుల్నే ఇలా చూస్తుంటే బాధగా ఉంది కదూ అరే ఓ బిజల్ మీరు సలీం భాయ్ ని చంపేస్తే టూ అవర్స్ ఇంట్రాగేషన్ లో టైం వేస్ట్ చేశారు అదే టూ అవర్స్ లో ఢిల్లీ టు కరాచి विलन नीतीश को तेरा ब्रेन का प्रोसेसिंग मुझे थोड़ा स्लो लग रहा है अपडेट कर साले बेटा मेरू रानी लेफ्ट नुंची राइट की चद उतारो मेमो राइट नुंची लेफ्ट की चद उतार अब रॉ वॉर हो जब तुम वॉर की शुरुआत करोगे हम वॉर का दी करेंगे एंड बहुत सुना है तेरे बारे में मिस्टर अर्जुन अंडर कवर मार्शल हंड्रेड परसेंट सक्सेस रेट हनी विन मुझे बहुत अच्छा लगा सीरियसली मुझे बहुत अच्छा लगा अब साले मैं तुझे चैलेंज करता हूं नावाल इंडिया कोची, नी फैमिली लो नलगुर ने इकड़ की तीस को चेहरो नी इंडियंस के अंतर दमोटे रारा कराची वो फ्रेंड्स नी का फिर देखते हैं किसमें कितना है तुम तेरा मैं दम में तो वहीं रुक साले, मैं आ रहा हूं गुड ऑफिस ఇప్పుడేం చేద్దామంటారు పులికర్ని నలుగురిని కాపాడడానికి మనం ఏదో ఏదో ఒకటి చేయాలి అంటే మీకు తెలుసు ఆపరేషన్ ఇంకొన్ని రోజుల్లో జీఐ సబ్మిట్ జరగబోతుంది పిఎం తో సహా అందరూ దానికి రెడీ అవుతున్నారు ప్రపంచం మొత్తం ఇండియా వైపే చూస్తుంది ఈ టైంలో కరాచి వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ చేస్తారా సెన్స్లెస్ మరి వాళ్ళని వదిలేద్దాం సార్ డ్యూటీలో ప్రాణాలు పోయినా ఇండియా క్లెయిమ్ చేయకపోయినా నో అబ్జెక్షన్ అని బాండ్ రాసాకే కదా రాలో ఏజెంట్ గా జాయిన్ అయ్యేది ఇప్పుడేంటి కొత్తగా ప్రాణాల గురించి ఇండియా కోసం ప్రాణాలు వివడానికి ఇప్పుడు కూడా రెడీ సార్ కానీ ఎక్కడో పాకిస్తాన్ లో కూర్చొని మేము ఎవరో పేరేంటి ఊరేంటి ఫ్యామిలీ ఏంటి ప్రతి సింగిల్ డీటెయిల్స్ సంపాదించి మన వాళ్ళని కిడ్నాప్ చేశాడు సార్ అన్ని డీటెయిల్స్ అక్యూరిటీగా చెప్తున్నా అంటే వాడికి ఇండియాలో ఎంత నెట్వర్క్ ఉంది వాడికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ముందు మనకు తెలుసుకోవాలి దాట్స్ రాస్ ఫేలియర్ నాట్ ఈవెన్ రా ఇట్స్ యూ ఫేలియర్ సక్సెస్ గురించి మాట్లాడటంలేదు సార్ నలుగురు రీజన్స్ ప్రాణాల గురించి మాట్లాడుతున్నాను లుక్ ఆర్చూన్ నీ కవర్ బ్లో అయిపోయింది నువ్వు ఎవరో అందరికీ తెలిసిపోయింది సో నీకు రాకి సంబంధం లేదు డీడ్ యూ గేదె ఇన్ ఫ్యాక్ట్ మీటింగ్ ఇండి తీసుకురావడమే పెద్ద తప్పు సో వీ హాఫ్ టు సర్ట్ ప్లీజ్ సార్ నలుగురు ఇండియా కోసం కుల్కర్ని తనని బయటికి వెళ్ళమని మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా సరే అర్జున్ సార్ నా గవర్నమెంట్ సపోర్ట్ అక్కర్లేదు కరాచీలో ఉన్న ఏజెంట్ సపోర్ట్ అక్కర్లేదు మీరు చెప్పండి సార్ నా నలుగురిని కాపాడమని ఎమోషనల్ గా చెప్పడానికి ఫాదర్ నో ఫ్రెండ్ నో కాదు రా చీఫ్ ని ఓ సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి అప్రూవల్స్ ఆథరైజేషన్స్ పర్మిషన్స్ వంద క్యాల్కులేషన్స్ ఉన్నాయి యు నో దాట్ సో ఆ నలుగురు ప్రాణాలకు వాల్యూ లేదంటారు అంతేనా ఎస్ యాజ్ పర్ రికార్డ్స్ నీకు ఆ నలుగురికి రాకీ సంబంధం లేదు మీరెవరో రాకీ తెలియదు రాకీ దేశమే ప్రయారిటీ ప్రాణాలు పోయే ప్రతి వాడిని కాపాడటం కాదు దేశం కోసం బతుకుతున్న నలుగురు ప్రాణాలు కాపాడలేనరా దేశాన్ని ఏం కాపాడుతుంది సార్ అర్జున్ యాజ్ పర్ ది రికార్డ్స్ యు ఆర్ నాట్ మై బాస్ ఎనీమో సో డోంట్ ట్రై టు స్టాప్ మీ ఆ నలుగురు నా కొలీగ్సే కాదు నా ఫ్యామిలీ వాళ్ళ ధైర్యం నేను నా ప్రాణం వాళ్ళు నువ్వేంటి ఇక్కడ ఇంటికి వెళ్ళేదా మఫ్టీలో ఉన్న సెక్యూరిటీ ఏమైంది నిన్న ఎలా వదిలేసారు అసలు నువ్వెవరు ఎవరు రామకృష్ణ నువ్వు ముందింటికి వెళ్ళు నీకన్నీ తర్వాత చెప్తా నాకు నిజం తెలిసేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను నా పేరు రామకృష్ణ కాదు వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఎవరు ఎత్తికెళ్లారని కంప్లైంట్ ఇవ్వడానికి నేను నీ దగ్గరకు వచ్చాను నిజం తెలుసుకోవడానికి అర్జున్ తను నన్ను ప్రేమించినప్పుడే మొత్తం చెప్పేశారు ముందు భయం వేసింది కలిసాక పక్కన నువ్వు ఉంటే నమ్మకం వచ్చింది తొమ్మిదో నెల టెన్ డేస్ లో డెలివరీ డేట్ బిడ్డ వాళ్ళ నాన్న ఉన్నాడని చెప్పాలా చెప్పాలా బిట్ట పుట్టకానే ముందు చూసేది వాళ్ళ నాన్నే ఇది బ్యాంక్ రామకృష్ణ మాట కాదు అర్జున్ మాట ఇప్పుడు అర్థమైందా నేను ఎవరో ఏంటో నువ్వు ప్రేమించిన బ్యాంక్ ఎంప్లాయీ రామకృష్ణ అబద్ధం ఇది నిజం నేను నిన్ను ఇష్టపడింది నీ పేరునో పనినో కాదు బ్యాంక్ ఎంప్లాయీ రామకృష్ణతో కలిసి బ్రతకాలనుకున్నాను ఇప్పుడు నువ్వెవరో తెలిసాక బ్రతికితే నీతోనే బ్రతకాలనుకుంటున్నాను ఎవరి లైఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎవరికి తెలియదు అర్జున్ కానీ ఉన్నంత కాలం ఎవరితో గడిపామన్నదే ఇంపార్టెంట్ అది లైఫ్ లాంగ్ అయినా ఓకే ఒక్క క్షణమైనా ఓకే కనిపించినప్పుడు లవ్ చేయరా చాలు